4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఒక్క కొడుకు లేడని ఎన్ని రోజులకున్న కొడుకుల గనాలే కోరిక తీరాలి, బిడ్డల గనాలే బలగముల పేరు ప్రఖ్యాతి పొందాలి. రేపు మనము చచ్చిపోతే మన బిడ్డలు మన మీద పడి ఏడతారు కానీ మన వంశానికి మనకు ఒక్క కొడుకు లేదంటావు. అందుకే అంటారు ఆడి పిల్లల కంటే అక్కడోళ్ళే కానీ ఇక్కడోళ్ళు కాదు. ఆడి పిల్లలతోని శృంగారం, ఆడి పిల్లలతోని బంగారం, రాగడ పోగడ రాయబారం తీగ బలగమంటారు. ఎన్ని రోజులకున్నా అగో అవ్వయ్య రాజులున్నన్ని రోజులే అగో ఆడి పిల్లలకు అవ్వగారి తొవ్వలు. అవ్వయ్య రాజులు చచ్చిపోతే అన్నదమ్ములుంటేనే ఆడి పిల్లలకు అవ్వగారి తొవ్వలు. అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు. అందుకే అంటారమ్మ ఇప్పటికప్పటికి ఏ బిడ్డకైనా ఆపద వచ్చినాడు అవ్వ ఉండాలి, కాలుకు ముళ్ళిరిగినాడు కన్నోడు ఉండాలి, కానీ కష్టం వచ్చినాడు తోడు పుట్టినోడు ఉండాలి. అవతల వాడకు అన్నదమ్ములు ఉన్నారంటే యువతల వాడకు ఆడవారికి బలం అంటారు. కొడుకులు లేక బామ నువ్వు చిన్న పోయినావా, కొడుకులు లేక బామ అందుకేమీ పదలేదు, అందుకేమీ పర్వాలేదు. పాపం ఎత్తనే కడుపు అన్నది ఇంకా పరమాత్మ ఎత్తారే బామ. బిడ్డలో బిడ్డలానికి ఇంత బాధపడుతున్నవే, ఆ దేవుడి అని కొడుకు బలానికి నువ్వు ఏడ్చినా నీ ఏడ్చిన బాధే ఉన్నదమ్మా. చెట్టు మీది పండు పడికే దెబ్బ కత్తున, అంగట్ల దొరికి ఆట బొమ్మలే పడికే కొనుకత్తున. భగవంతుడిచ్చిన పంట భగవంతుడిచ్చే పొలానికి నువ్వేం ఎత్తావు, నేనేం చేయనున్నానమ్మా. దేవుడి అన్నానికి నువ్వేం చేస్తావే? ఏం చేస్తా?
ప్రజలే కొడుకులు
అమ్మా భరతన్న మాటలైనా శివనందు పెట్టినాది, భరతన్న మాటలైనా శివనందు పెట్టినది.
ఈ ప్రజలే కొడుకు
నాదా కొడుకుల మీద కోరికలు పెట్టుకోకన్నావు నాదా, ప్రజలే కొడుకులు ప్రజలే బిడ్డలు అన్నవు నాదో.
బామా. అవునమ్మా.
ప్రజలు కొడుకులు ఎట్లయితారు, ప్రజలు బిడ్డలు ఎట్లయితారు అయ్యా నాదా? ప్రజలు కొడుకులు గారు, ప్రజలు బిడ్డలు గారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద అడ్డవైల కావాలి. నాదా సర్రైన బుర్రైన తన సీర వండాలి, గుడ్డైన గూనె తన కడుపు తనకు వండాలి. అక్క కొడుకులు అక్కడికి రారు, చెల్లె బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావన్నయ్యా. 60 ఏళ్ళకే చున్నాము, 70 ఏళ్ళకు చున్నాము. మన పెద్ద బిడ్డ రుణవతి, చిన్న బిడ్డ కరుణవతి, ఇద్దరు బిడ్డలతోడ ఒక కొడుకులు కానీ భూమి మీద వేసినాక మనం ఉన్నావాయ సచ్చినావాయన.
నాదా దేవతల పూయలైనా నాద మనము చేద్దామయ్యా. సురగల్ల దేవతల పూయలు చేస్తే ఏ దేవుడన్న వచ్చి కొడుకు బలం ఇస్తాడే నాదు. దేవుళ్ళ పూయలైనా నాద మనము చేద్దామయ్యా. కట్టవయ్యా కంచు బండ్లు కంటవయ్యా నాగబండ్లు. ఆ మూడెల్లా 20 వస్తా. అయ్యో మూడెల్లా 20 వస్తా నాగబండి కట్టవయ్యా. ఆ బండ్లు కట్టుకొని ఇళ్ళల్లో ఉన్న ధనము తీసి బండ్లల్లో పోసుకొని భగవంతుడు పూయలు చేద్దా ఉన్నాదా.
భార్య మాట భర్త, భర్త మాట భార్య వినాలే. నువ్వెంత నువ్వెంత అంటే 4 రోజులకు సంసారం నవ్వుల పాలు. ఏ గుండెలు ఏ దేవుడు ఏ బండలు ఏ భగవంతుడు ఏ పుట్టలు ఏ నాగల్ల ఉన్నడు ఏ తల్లి నోట్ల ఏ మాత్యం ఉన్నదో. కట్టదాను నాగబల్లు కట్టదాను మోయి బల్లు కట్టదాను నాగబల్లు. నాగబండి కట్టదాను మూడెళ్ళ 21. ఎండి బంగారం రాలు ముత్యాలు కెంపులు కెవరద్దాలు గోపుచ్చరాగాలు వజ్ర వైడూర్యాలు. అగో బల్లల్లో పోతుండు గానాడు సుందర సేన మహారాజునమ్మ. భార్య ఉన్న బంగుళాలు బంగుళాల బేటి కట్టడు. అగో ధన దందన దందన ధన అగో మేడల ముందు గచ్చిండు సుందర సేన మహారాజు.
అమ్మా ఏడు ఏడు మేడల్లా కలిగేడు మేడల్లా నీళ్ళు గుండు ఎక్కినాది నీళ్ళు దొరకాడినాది తల్లి పవిడి గుండు ఎక్కినాది పైదలుగా ఆడినాది తడి వేడి తానులైనా తనూలు వేసినాది. తడిబిడి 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 స్నానం వేసి తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని కూసుమ్మ రేఖలు కూతంగా నడుక్కొని మా నాన్న పట్టు చీర మడల మిడే కట్టుకో. తల్లి హల్లల్లు పుల్లల్లు ఆ గొప్పు సౌరాలు గొప్పుల్ల మల్లలైనా గుప్పించి పెట్టినాది. పడుతున్న వేడికైనా బాలవస్తాయున్నదమ్మా.
గుల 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 గుల.
ఏందిరా
భార్య అంటే
ఇక నువ్వు స్టైల్ అమ్మా, న్యూ స్టైల్,
నువ్వు భార్య అంటే గిట్టుండాలి బిడ్డ రమేష్.
న్యూ న్యూ
ఇవాళ న్యూ స్టైల్ ఉన్నది,
బా
ఏంటిది ఏంటిది
న్యూ స్టైల్ గా అంటారా? అరే దీనికి చెవులు రా అయింది న్యూ స్టైల్
న్యూ
ఏంటిది? నువ్వు స్టైలా?
అంటే కొత్తగా కనబడతాను అంటారా?
ఓహో, న్యూ స్టైలా. న్యూ స్టైల్ అంటే
కొత్తగా
కొత్తగా వాడు డోలోడు అన్నదే,
కొత్తగా అంటే
అరే అందంగా మంచిగున్నావా అంటారా?
అందంగా
మంచిగా అంటే
అరే మొత్తం దేకిస చేస్తుంది.
ఇస్త్రీ కొట్టిన బట్టలే, అవన్నీ కొట్టిన బట్టలే.
అవన్నీ ఒక్కటే.
ఓహో, మాసాల్తి అడ్డమైనోడ.
ఏంది
న్యూ స్టైల్ అట, నా స్టైల్ అట, అందంగా నాడు, కొత్తగా నాడు, మంచిగా నాడు, ఇవన్నీ ఉంటాయా? ఊకే సప్పుడికి వల్ల స్టైల్ గా తయారైనవి అంటే ఒడిసిపోయే లెక్క.
ఉన్నాయి ఆనే?
తేవయ్య తేవయ్య అంటే ఏ దేవైతివి. రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవగారింటి వెనక్కి వేసిరా, మా అకేళ్ళంటి వెనక్కి వేసిరా. ఆ మహిళా సంఘం గ్రూపుల లీడర్ అయితే మహిళా సంఘం గ్రూపును తీసుకుని బ్యాంక్ కార్డుకు పోయిన ఇదే సీరే ఉండే వరకు మందిన ఆ సౌతులు పేర్లు పెట్టబట్టే. ఏ తీ పిల్ల, ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా?
అబ్బా
ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా?
చూపులే అల్లరి
నీ అవ్వని నా శరీరంలో పడతావు గాయతాను ఎట్లా? నా దగ్గరికి నా పిల్లం వస్తుందని నేను అనుకుంటాను.
ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా?
అడిదిరు అడిదిరు.
ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగడిని తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా?
ఇంకా
ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడువాడు, మందిని చూడబోతున్నావు ఆ చక్కదనమైనా, ఇంట్లో మొగను పాడుకోవని చూడబోతున్నావు.
మళ్ళా
ఇంతమందిని అంటావే, సాడుకు తీసుకుపోయి దేవుని ఇంట్లో తీసుకుపోయి ఉచ్చ సాడు పోసిన
మోని బాడుకా అంటే పెళ్లి
మందిని అంటావే నచ్చరు పోతుంది కాదు.
పెళ్లి చేసుకోకున్న భయం సచ్చి కాచబడకుండా.
ఎట్లున్నా మగవాడు అయ్యా మున్నా పెళ్లి చేసుకున్నప్పుడు భయం సచ్చి కాటపడలేకుండా ఆడదానే.
ఎంత బెదిరించినా నువ్వు కడప దాటలేవు.
ఛత్రపతి అంతేనా?
ఇంట్లో ఆడదాని పెదవులు ఆడినప్పుడే మొగ బాడుకోవాలి అనుకోవాలన్నా గుచ్చసాడు వస్తుందని.
అనుకున్న ఎక్కడికి పోతూనే ఉండే నువ్వు ఇప్పుడు ఇంకా అనుకునే నాకు ఆగుతాను నాను. నడతామే ఆడోళ్ళది, మొగోళ్ళు విలువ చేస్తలేరు, ఏం చేద్దాం?
గట్లా ఎందుకు అంటే ఏం మాట్లాడతావే చేసుకున్న మొగని విలువ లేకుండా మాట్లాడుతున్నావు, గవ్వేనా నీ మాటలు? నీ దగ్గర ఆడదాని రీతిలో చేసుకున్న పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకుండా అంటావు.
ఉండాలి
ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
లేడీస్కే.
మా లేడీస్ కు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే.
ఇప్పుడేమైంది?
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన వడ్డం, తిట్టిన వడ్డం, ఇంట్లో వాడు సచ్చును. ఇప్పుడు మీకు అంత సీన్ లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట ఉన్నదంటే చాలు. ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టికెట్ అడిగే మానవుడు లేడు.
మేము కూడా వస్తాం మొగలు.
ఏంటిది ఏంటిది?
నేను కూడా నీతో అదే బస్కత్తప్పా.
ఏ మీరు కూడా అదే బస్సు కత్తారు, మీ మిండెడు కూడా ఎక్కించుకోడు.
అంటే మొగోళ్ళకుంటే ఆడే మిండరు.
మగోళ్ళకు ఉంటాడంటావు. రమేష్ అడుగు చెప్తాడు. రమేష్ అన్నాడు
పరకాడు అడుగు,
ఎక్కడెక్కడ ఆగో పరకలాంటి విందట అడుగు.
పరకాడు అడుగు పోయి.
అందుకొరకే మీదేం నడవకుండా అయింది. మనం పూజలు పోదాము. రానాదాని భార్య భర్తలు మాత్రం అనగానేమి ఇళ్ళల్లో ఉన్నదనము బండ్లల్లో మోసుకోని
రాజీ
ఓ ఏందయ్యా
నీ అవ్వ కూర్చున్న కానీ ఉంటావు ముండ ఇట్లా.
ఏందయ్యా ఏంది ఏమనిపిస్తాను?
ఆడదానికి ఆడది సోపతి. నా భార్య ఒక్కటి పోతాదే, దాంతో పాటుగా మీ ఇద్దరు నువ్వు కూడా పో.
ఓహో, మీ భార్య భర్తలు ఇద్దరు దేవాల దేవతల పూజలు పోతాండ్రు.
రావాలి నువ్వు.
మీ అమ్మ నన్ను రమ్మంటారా? సరే అవ్వ దొరసాని, మీ అమ్మడి నేను వచ్చి ఆ బాబా ఆ భగవంతుని నేను సందర్భం అడగచ్చుకుంటా బావా,
ఓ ఆ భగవంతును నువ్వు నాలుగు సంతాన పనులు అడకచ్చుకుంటావు.
నేను నాలుగు అడుక్కుంటా
ఏమో బిడ్డ చెట్టు మీద పండ్ల బిడ్డ నాలుగు అడకచ్చుకుంటున్నా అంటాను. లేనోళ్ళు మొత్తమే లేరని ఎడతారు.
అంతే.
మాయమ్మడు ఏమచ్చునో నువ్వు ఏం పొలములు అడుక్కున్నాడో బిడ్డ, కమిరిచిన కర్య పందినట్టు నువ్వు బిడ్డ.
ఎవరు నేనా? కాదమ్మా, దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడు అనమ్మా.
పెడతాడు పెడతాడు.
నిన్ను పెట్టే తిరాక నిన్ను పెట్టిండు, నన్ను పెట్టే తిరాక నన్ను పెట్టిండు. మరి ఆ దేవుని గుద్దల మన్ను,
ఓ రంజముడా.
దేవుని గుళ్ళె గుళ్ళెత్తలేదు, గుండె తెత్తలేదు అంజకు.
దేవుని గుల్లె గుల్లె అని దిక్కువాలి పోయి.
ఆ మరి కదే ఆ దేవుని గుళ్ళ మన్ను పోయ్యా ఈ కాలు రెక్కలన్నీ కర్య పెట్టి యొక్క ముఖమాన్ని ఎర్రగా పెట్టొద్దా దేవుడు? ఓ
కాళ్ళరెక్కలని కర్రగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోచి మూతి అంటారు కాదే.
ఓహో, కోతి ముఖం అంటారా అన్నా?
అవును మరదలా,
అవన్నీ అన్న అంటే వాడు మరదలు అంటాడు మంచిగా నుర్రి. అవి నోట్ల మందు చోటి వస్తే బాడుకావు, ఏమి లేవదు రాష్ట్ర కోటర్ అనుకుని తాపు కింద తాగు బాడుకావు.
వస్తే పిచ్చిలేస్తుంది. మరి నువ్వే పోయే రాదే ఉచ్చా.
షీ, నాకు సిగ్గదు కానీ అమ్మా దొరసాని,
పోరా సిగ్గులేస్తాయి.
ఓ అత్తవా
ఇక నేను వస్తాపా, నేను వస్తా రావద్దా పోదందా ఎట్లయితే కట్టారా?
అమ్మా పూజలకు వెళ్ళిపోదామని దాసిపూల అతని ఎమ్మడి పెట్టుకొని భార్య భర్తలైన ఆ భగవంతుని పూజలకే అమ్మా. భగవంతుని పూజలు వేసి అటువంటి కొడుకు బలం తెచ్చుకుంటామా అని బయలు వెళ్ళిండ్రు దేవా భార్య భర్తలైన. అలలల బయలు వెళ్ళిండ్రు దేవా భార్య భర్తలైన.
వాడలైనా వెళ్ళినారు వారి మీద వాళ్ళు వాడలైనా వెళ్ళినారు. ఊరంటూ వాసినారు ఉల్లి తోటాలే అమ్మ ఊరంటూ వాసినారు. అమ్మ మాలంటూ వాసినారు మల్లె తోటాలే వాళ్ళు మాలంటూ వాసినారు. గడిగోడాలెళ్ళినారు కామగురులే వాళ్ళు గడిగోడాలెళ్ళినారు. అద్దోనా పడవిలోన పోత ఉన్నారే వాళ్ళు అద్దోనా పడవిలోన. భార్య భర్తలు మాత్రం అనగానే ఊరు తోబలు అడవి తోలు పట్టుకొని అద్దోన పడవిలకి వెళ్ళి అమ్మా తెల్లగున్నారవుతుకైనా దేవుడంటారా వాళ్ళు తెల్లగున్నారవుతుకైనా నల్లగున్నారవుతుకైనా నడవచ్చిరా వాళ్ళు నల్లగున్నారవుతుకైనా దేవతూల పూజలైనా దెయ్యవట్టినా వాళ్ళు దేవుళ్ళ పూజలైనా. ఓ దేవా నీ రామ శరణమరోమరో తండ్రి ఓ దేవా నీ రామ ఆ కరలోనా దేవుడైనా మతిలోనా దేవుడైనా మాట చెప్పాడే మతిలోనా దేవుడైనా అట్ల కొంత దూరమైన అమ్మ అట్ల కొంత దూరమైనా పోత ఉన్నారు వాళ్ళు అట్ల కొంత దూరమైనా. ఢిల్లీ దాకా నోమి ఢిల్లీలో పడి సమయత్తి కాసు దాకా నోమి కాసు లోపల కై ముద్ద కలిపారా. పెయ్య దాకా నోమి పెయ్య కాళ్ళు కడిగిన ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్తాడు, లేదన్న దేవుడు లేదని చెప్పుదలేడు. అయ్యయ్యో ఎవరు ఏని పాపము నేనేమో చేసినా తాగే బావుల్ల మన్ను పోసిన్న తినే ఇత్తాలు వేసిన్నా పెరిగే పిల్లల నెత్తులు కొట్టిందా గుమ్మల వృత్తులు వేసి గుళ్ళు దొంగలించిన.
నా దేవుడా. కలకల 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 కన్నీళ్లు తీసుకుంటూ అడవిలోకి వెళ్ళి పోతున్నారమ్మా. అమ్మా వాళ్ళు ఎర్ర ఎర్రని గుల్లూరా ఎర్రవాడా గుల్లేమో. అమ్మా ఎర్ర ఎర్రని గుల్లూరా ఎర్రవాడా గుల్లేమో. గుడి వేడి గత్తారు ఉమాయమ్మ. అమ్మా గుడి ఉన్న వేడికి వాళ్ళు వస్తారు. భార్య భర్తలు అద్దూన పడవలకి రాను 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 అటువంటి ఒక గుడి వేడికి వచ్చిండ్రు. ఆ గుళ్ళ చూడబోతే పిట్టలకు ఉసు పిక్కలమంటి, కాకులకు ఉసుగాళ్ళమంటి, ముత్యాల పరడ కొంగు బట్టి గుడి లోపల కసుపుదేసు బయట వారబోసి గుడివంత వలకే వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులు వేసి ఆ నిల్వటద్దాలు కట్టి నిత్యమా కురులు దాపి, ఓహో తండ్రి జంగమయ్యా, ఎక్కడ ఉన్నావు తండ్రి? మునగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు. తిరిగి తిరిగి వశకాంతలవై వచ్చి నీ గుడి వేడిగా వచ్చినాము. ఓ ఇస్తేనేమో మాకు కొడుకు పొలం ఓడిగట్టు, లేకపోతే ఇదే గుల్లల్లో మా ప్రాణం తీసుకుంటాం అని చెప్పి సుందర గుల్ల శుద్ధి చేసి గంధాన గుల్ల గడిగొప్పి పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద ప్రియ భోజన సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. ఎక్కడున్నావయ్యా తండ్రి? ఎక్కడలున్నా అయ్యో నా మరవి నవయ్యా, అయ్యో నా మరవి నవయ్యా, ననగా నరా స్వామి.
నమొర వినవయ్యా మనగనరా స్వామి. అయ్యో హద్ద పందిరి పైన పూసిన మర్యాద
దేవుడా నీ బాంచాను భగవంతా శంకర నారాయణ.
అయ్యో నా పూజ మెచ్చాలే నాకు సంతు ఇవ్వరా.
దేవుడా నీ బాంచను శంకర నారాయణ.
అయ్యో గంగనాథుడరారా మాకు గౌరీ పురుషుడరారా.
దేవుడా నీ బాంచను తండ్రి ఎవడాలు రాయన్నా బద్ది పోసావా నీ బాంచను నీ కాలు మొక్తా.
మెడలోన పూమాల మామాయికర సేన గంగనాథుడరారా గౌరీ పురుషుడరారో. తండ్రి
అబ్బో అబ్బో
మంచిగా మొక్కు, పండగ పంది వండకు.
మొక్కు లంజ మొక్కు.
మొక్కు పంటావు.
ఏం దప్పుడవ్వా నీ దొప్పుడు పాడవాడా?
ఏం దప్పుడు?
ఇదే నువ్వు
ఇదేమి నువ్వు కూడా
ఏ నువ్వు కూడా కాదు లంజే దప్పుడు.
ఇదేం దొప్పుడవ్వా నీ దొప్పుడు పాడవాడా? ఇవ్వరగా నాది పెద్ద బొక్క.
పెద్ద బొక్క,
బొక్క పెద్ద బొక్క.
పెద్ద బొక్క బొక్క తెత్తలే, తొక్క తెత్తలే నీకు.
పెద్ద బొక్కను
గదే ఇవ్వరకు నాది పెద్ద బొక్క. నా బొక్కిరిగితే నాకు ఎవరన్నం పెట్టాలని చూస్తానమ్మా నీ బాంచను.
నీ లేనా సెంచులంజ?
ఎవరు నువ్వా? నీకు మునుపలో లేస్తానా నీ తాడు తెంప.
ఏ బాపది
గదే కాళ్ళు ఎత్త శైలేత్తలేదా, శైలేత కాళ్ళు ఎత్తలేదా? కూసున్న కానీ గట్టిన గిచ్చ గిచ్చ అనుకోవద్దు, గిద్దరంత ఉత్సవోసుకోవద్దు నీ తాడు తెంప.
మొక్కు లంజ కర్లంజ మొక్కు.
మొక్కలేనా ఇది కాదా తండ్రి? నీ బాంచ ఎవడాలు రాయన్నా బద్ది పోసావా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల చల్లగా ఉండి అంటే డోలు కొట్టం పెళ్ళాన్ని తీసుకుపోయి తానం చేయముందుకే దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచను రాయసుడా బద్ది పోసవ్వా నీ బాంచ.
మరి దాని దారి చేసి ఉందో నాతో కర్లంజ.
పోరు వాడిని నీకు శరణైతే కాదురా.
నీ శల్యమైన కుక్క లెక్క ఇదో శల్యాట.
మీ నొల్లల మందు చవటి పోతే బాడకావు.
ఏ ఉత్సవతో లంజముండ సప్పుడకుండా.
అది బరాయి దాపిరా కూడా అది
ఈ పూటకి ఏదైతే నోటి అనుకొని తాగుర్రి.
మొక్కు.
మొక్కుతా ఇది కాదా దేవుడా నీ బాంచను కోమటి.
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పై మా పరనామేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కల పార్వతి కొప్పల గంగదేవి కోటి యంత్రాలు గలవాడ కోటి మంత్రాలు గలవాడ.